ఇప్పుడు యూఎస్‌లో కూడా రిలీజ్ చేసిన తర్వాత సినిమాకి మంచి పేరొచ్చింది. డబ్బులు రాలేదు అనుకుందాం. అలాంటి పరిస్థితుల్లో మీరు ఇన్ కేస్ మళ్ళీ 'ARI 2' తీయాలన్నా, లేకపోతే ఇంకో సినిమా తీయాలన్నా తీసే ధైర్యం చేస్తారా? లేకపోతే దీంతో సరిపెడతారా?
లేదండి. అంటే ఇప్పుడు ఈ ప్రాసెస్‌లో సినిమా ఎలా తీయకూడదు, ఎవరితో జర్నీ చేయాలి, ఎవరితో జర్నీ చేయకూడదు, దీన్ని ఎలా సక్సెస్ చేసుకోవాలి, ప్రీ ప్రొడక్షన్ నుంచి ప్రొడక్షను, పోస్ట్ ప్రొడక్షను, దాని తర్వాత రిలీజు, మార్కెట్ ప్లేయర్స్ ఎవరెవరైతే ఉన్నారో, ఇప్పుడు ఓటీటీ డీల్స్ కావచ్చు, థియేటర్ రిలీజ్ కావచ్చు, శాటిలైట్ కావచ్చు.
హ్మ్.
ఇక్కడ కొంతమంది ఇన్‌ఫ్లుయెన్సర్స్ చేతిలో పడి నలిగిపోకుండా ఎలా ఉండాలి? ఓకే. ఇప్పుడు వచ్చే చాలామంది ఫేక్ రాయలు చాలామంది ఉంటారు. అంటే ఇది ఈ ఇండస్ట్రీ కాదండి. ఏ ఇండస్ట్రీనైనా మనల్ని ఇన్‌ఫ్లుయెన్స్ చేసేవాళ్ళు, మనల్ని డైవర్ట్ చేసేవాళ్ళు, మన మంచితనాన్ని అడ్వాంటేజ్‌గా తీసుకునే వాళ్ళు ప్రతి చోట ఉంటారండి. ఇప్పుడు ఒక డాక్టర్ ఉన్నాడనుకోండి. ఒకరిద్దరిని పేషెంట్స్‌ని చంపంది డాక్టర్ కాలేడు. సక్సెస్‌ఫుల్ డాక్టర్ కాలేడు. ఎందుకంటే ఆ పెయిన్, ఆ జర్నీ ఆ డాక్టర్‌కి తెలుస్తుంది.
<chuckles>
నెక్స్ట్ టైమ్ చాలా కేర్‌ఫుల్‌గా హ్యాండిల్ చేస్తాడు. అంటే ఆయన నేర్చుకున్న సబ్జెక్ట్ అంతా ఒక కేస్ మీద, ఒక పేషెంట్ మీద పెడుతున్నప్పుడు, చేస్తున్నప్పుడు ఎక్కడన్నా ఫెయిల్ అయ్యుండొచ్చు, ఎక్కడన్నా మిస్ అయ్యుండొచ్చు. అంటే అది ఆయన ఎక్స్‌పీరియన్స్‌లో లోపం కావచ్చు. ఇక్కడ నేను యాక్సెప్ట్ చేయగలిగేది ఒక కొత్త Producer గా ఈ అన్ని రంగాల మీద, అన్ని విభాగాల మీద ఒక ఎక్స్‌పీరియన్స్ లేకపోవటం వలన నా సినిమాని నేను జనాల ముందుకు తీసుకెళ్ళలేకపోయా. కానీ నేను ఒక సక్సెస్‌ఫుల్ సినిమా తీశా. ఈ సినిమా అందరూ మెచ్చుకున్నారు. ఇప్పుడు అందరూ 3 రేటింగ్ ఇచ్చారు. 2.75 రేటింగ్ ఇచ్చారు. ఆన్ యావరేజ్ 3 రేటింగ్ ఇచ్చారు.
హ్మ్.
ఇప్పుడు నేను ఎవరో తెలీదు. నా బ్యానర్ ఆర్‌వి సినిమాస్ అనేది ఏమో తెలీదు. జస్ట్ సినిమాని చూసి మీడియాకు నాకు ఏం సంబంధం లేదు. నేను ఎవరో కూడా మీడియాకు తెలీదు. వాళ్ళు యునానిమస్‌గా ఆ రేట్ ఎందుకు ఇస్తారు చెప్పండి? సినిమా బాగలేకపోతే ఇవ్వరు కదా! సో, ఒక Producer గా ఒక మంచి సినిమా తీసినాననే తృప్తి ఉంది. డబ్బులు అనేవి అవి ప్రాసెస్ అండి. ఇప్పుడు ఒక్క సినిమాతో హిట్ కొట్టి లేకపోతే ఓవర్ నైట్ మిలియనీరో, బిలియనీర్ అవ్వాలంటే కుదరదండి. ఎవ్రీ ఫ్రైడే ఎంత పెద్ద సక్సెస్‌ఫుల్ నిర్మాతలు కూడా ఒక ఫ్రైడే అప్‌సైడ్ డౌన్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. సో, ఈ ఫ్రైడే నాకు కలిసి రాలేదండి. లేదు, ఈ ఫ్రైడే నాకు మంచి పేరు తీసుకొచ్చింది.
<chuckles>
డబ్బులు రాలేదు. ఓకే. సో, ఏదో ఒక రోజు ఇప్పుడు యూఎస్‌లో నేను చేస్తున్న ప్రయత్నము, నా అభ్యర్థనని ఎవరన్నా ఆలకించి, ఆలోచించి, సరే ఒకసారి ఎళ్లి ఫ్యామిలీతో చూద్దాము. ఈ సినిమా ఏంటి? ఈ మళ్ళీ ఇంత ధైర్యం ఎందుకు చేస్తున్నాడు? ఇది ఇండియాలో ఎంత మంచి పేరు తెచ్చుకొని ఎందుకు జనాల దగ్గరికి ఎళ్ళలేకపోయింది? అంటే అదొక పబ్లిసిటీ అనేది చాలా వ్యవస్థల్ని మేనేజ్ చేయాలండి. ఇప్పుడు మీడియాలో పీఆర్ఓస్ దగ్గర నుంచి, డిజిటల్ మీడియా దగ్గర నుంచి, ప్రింట్ మీడియా దగ్గర నుంచి వీళ్ళందరిని ఎలా అంటే సినిమా తీసే ఖర్చు 10,00,00,000 అయితే పబ్లిసిటీ ఖర్చు ఇంకా 10,00,00,000 అవుతుందండి.